సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు సచివాలయంలో బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పంచాయతీ కార్యదర్శి సునీల్ నేతృత్వంలో తిరుపతి పార్లమెంటరీ కమిటీ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చిత్రపటాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జితేంద్ర, తెలుగు యువత నేత మన్యం కిరణ్ కుమార్ తమ తమ సందేశాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో అరాచక పాలనకు ప్రజలు స్వస్తి పలికినట్లు వారు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్లో అన్ని రంగాలకు నిధులు కేటాయించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ద్వారా నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడుస్తుంది అన్న ఆశాభావాన్ని వారు వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా నినాదాలు చేశారు. ఈ ఫోటో ఆవిష్కరణ కార్యక్రమంలో మన్యం జితేంద్ర, కిరణ్ కుమార్తో పాటు మాజీ ఎంపీటీసీ మన్యం మధుసూదన్ గౌడ్, సర్వేపల్లి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ప్రతినిధి మూగరాజా, మన్యం ప్రభాకర్, రావుల శ్రీహరి, ఇంగిలాల మురళి, మన్యం శివ, మాణికల వెంకటరమణయ్య, కొరుసూరు సుబ్బయ్య తదితర పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మన మంత్రివర్యులు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదే మన జవహర్ ఎన్టీఆర్ గారు ఫోటోలు పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా మన మాజీ మంత్రి మన మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుచు నడిపిస్తాడని ఆశిస్తున్నాం.
మనం గత ఇరవై సంవత్సరాల నుంచి రకరకాల మన దోపిడీ రాజకీయ నాయకులు చూసాము. ఇరవై సంవత్సరాల తర్వాత మన సర్వేపల్లికి గ్రహణం వీడింది. గ్రహణం వీడి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మళ్ళీ మరలా ఎమ్మెల్యేగా అవటం జరిగింది. మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన సర్వేపల్లిలో అభివృద్ధి పథంలో నడుస్తుందని మరియు జిల్లాలో వ్యవ వ్యవస్థలు చాలా వరకు మెరుగుపడతాయని మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు వరకు జరిగింది అరాచక పాలన. ఆ పాలనలో అందరూ దుష్టశక్తులై ప్రజల్ని, సంపదలను అన్నింటినీ కొల్లగొట్టుకున్నారు. కానీ ఇప్పుడు మనకి ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో, పవన్ కళ్యాణ్ గారు సహకారంతో మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. నిన్న కూడా మనం చూసినట్లయితే కేంద్రం మనకి పదిహేను వేల కోట్లు బడ్జెట్ మనకి అమరావతికి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్లస్ పోలవరం అనేది జాతీయ ప్రాజెక్ట్ అని చెప్పని నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు. ఇలాంటి అభివృద్ధులు ఇంకెన్నో జరుగుతాయని ప్రజలు కూడా ఇలాంటివన్నీ గమనించి ప్రజలకి మన ప్రజా నాయకులకి ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సచివాలయంలో కూడా గత సిబ్బందితో మీరు పోల్చుకోకుండా మీకు ఏం పనులు కావాలన్నా డైరెక్ట్గా వచ్చి పనులు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం.